రేపే deepavali ఆదివారం amavasya. Repu amavasya మొదలయ్యి ఎల్లుండి సోమవారం పూర్తయిపోతుంది. కాబట్టి రేపు deepavali amavasya ఎంతో పర్వదినంగా చెప్పుకోవచ్చు. ఈ deepavali amavasya అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి deepavali amavasya రోజున ఈ ఒక్కటి వేసుకొని snanam చేయండి. snanam అనేది శరీర శుద్ధినే కాదు, దేహ శుద్ధితో పాటు మనస్సుని కూడా శుద్ధి చేస్తుంది snanam. ఈ స్నానంతో ఎన్నో దోషాలు తొలగిపోతాయి, సిరి సంపదలు కలుగుతాయి. కొన్ని ముఖ్యమైనటువంటి రోజుల్లో కొన్ని ముఖ్యమైనటువంటి వస్తువులు వేసుకుని snanam చేయటం వల్ల సకల దరిద్రాలు, ఏడు జన్మల పాపాలు తొలగిపోతాయి. కోటి జన్మల పుణ్యఫలితంతో కోటీశ్వరులు అవగలుగుతారు. ప్రతిరోజు స్నానాన్ని ప్రతి ఒక్కరూ ఆచరించాలి. కొంతమంది స్నానాన్ని ప్రతిరోజు చెయ్యరు. అలా చెయ్యకుండా ఉండేవారికి లక్ష్మీదేవి అనుగ్రహం ఎప్పటికీ కలగదు. snanam అనేది ప్రతిరోజు ఉదయాన్నే చెయ్యాలి. అయితే ప్రతిరోజు ఏడు ఎనిమిది లోపు స్నానాన్ని చేసిన వారికి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. snanam చేయటం వల్ల సకల దోషాలు, దరిద్రాలు, నెగటివ్ ఎనర్జీ, దృష్టి దోషాలు తొలగిపోతాయి. మనకు బద్ధకం కూడా తొలగిపోతుంది. snanam అనేది ఒక కొత్త ఉత్తేజాన్ని తీసుకువస్తుంది, కొత్త కొత్త ఆలోచనలను తీసుకువస్తుంది. విజయం వైపు అడుగులు వేసేలాగా ఆలోచించగలుగుతాము. snanam చేయటం వల్ల ఎన్నో జన్మల దరిద్రాలు తొలగిపోతాయి. అందులోనూ amavasya deepavali రోజు అయితే స్నానాలలో చాలా రకాల స్నానాలు ఉంటాయి. అభ్యంగన snanam, మంగళ snanam, శుభ snanam, ఇలా ఎన్నో రకాల పుణ్యనది స్నానాలు వంటివి ఎన్నో రకాల స్నానాలు ఉంటాయి. అయితే అందరికీ అన్ని వేళల పుణ్య నదుల్లోకి వెళ్ళి snanam చేసే వీలు అనేది ఉండదు. కానీ ఇంట్లోనే ఇది ఒక్కటి వేసుకుని చేయటం వల్ల ఎన్నో నదుల్లో snanam చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. snanam అనేది మన జీవితంలో ఒక కొత్త మలుపుని తిప్పుతుంది. ఇది చాలామంది గ్రహించరు. snanam అనేది మనం నీటితో చేయటం వల్ల నీరు అనేది సకల దోషాలను తొలగిస్తుంది. చాలామంది అనుకుంటారు నీటికి దోషం ఉంటుంది అని. ఇలా ఎప్పటికీ అనుకోవద్దు. నీరు అనేది పరమ పవిత్రమైనటువంటిది. నీరు పంచభూతాలలో ఒకటి. సకల దరిద్రాలను, దోషాలను తొలగిస్తుంది తప్ప snanam చేసే నీటికి మాత్రం ఎలాంటి దోషం అనేది ఉండదు. snanam చేసే నీరు అనేది ఎన్నో దోషాలను తొలగిస్తుంది, ఎన్నో దరిద్రాలను పోగొడుతుంది, శనీశ్వరుని దుష్ప్రభావాల నుండి విముక్తిని కలగజేస్తుంది. snanam చేసే నీరు కానీ నీరు కానీ ఎప్పుడూ కూడా అపవిత్రం అవదు. ఈ నీరు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఎందుకంటే లక్ష్మీదేవి ఉద్భవించింది నీటి నుండే. కాబట్టి లక్ష్మీదేవికి నీరంటే చాలా ఇష్టం. నీరుని ఎప్పుడూ కూడా వృధాగా ఖర్చు పెట్టకూడదు. నీరుని అనవసరంగా ఖర్చు చేస్తే డబ్బు కూడా అనవసరంగా వృధా ఖర్చు అయిపోతుంది అని పెద్దల మాట.
ప్రతిరోజు కూడా snanam ఆచరించాలి. కొంతమంది స్నానాన్ని ఆచరించకుండా ఉంటూ ఉంటారు. snanam చేయకుండానే అన్నం తింటూ ఉంటారు. ఇది మన సనాతన ధర్మాలకు విరుద్ధం. ఎప్పుడైనా ఏ మనిషి అయినా snanam చేసిన తరువాతే భోజనం చేయటం చాలా ఉత్తమమైనటువంటి లక్షణం. snanam అనంతరం భోజనం చేయటం ఎంతో మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఇలా ప్రతి ఒక్కరూ కూడా గుర్తుంచుకోవాలి. snanam అనేది ఉదయం చేసిన వారికి మృత్యు దోషాల నుండి విముక్తి కలుగుతుంది. అంతేకాదు వచ్చే ఆపదల నుండి కూడా విముక్తి కలుగుతుంది. snanam అనేది మన జీవితాన్ని మార్చేస్తుంది. ప్రతిరోజు మనం రిఫ్రెష్ అవ్వడానికి, మంచి ఒక అనుభూతిని పొందడానికి, మన యొక్క దోషాలను, లేజినెస్ని అంటే బద్ధకాన్ని తొలగించుకోవడానికి snanam అనేది ఖచ్చితంగా అవసరం. snanam అనేది అనునిత్యం చేసే ఒక మంచి పని. snanam చేసే నీటిలో, రోజు చేసే నీటిలో కూడా మనం దొడ్డుప్పుని కలుపుకొని చేస్తే మన యొక్క నొప్పులు కూడా తొలగిపోతాయి. ఇది సైన్స్ ప్రకారం ఏవైనా మోకాళ్ళ నొప్పులు, స్కిన్ ఎలర్జీస్ వంటివి తొలగిపోతాయి. మన శరీరంపై శరీరానికి హాని చేసే చెడు బ్యాక్టీరియాలు కూడా మనకు మన నుండి వీడి వెళ్ళిపోవడం జరుగుతుంది. అలానే నెగటివ్ ఎనర్జీ, దృష్టి దోషాలు, నకారాత్మక శక్తి, నరదృష్టి వంటి వాటిని కూడా ఈ ఉప్పు అనేది తొలగిస్తుంది. ఉప్పు సముద్రం నుండి వస్తుంది, అది కూడా దొడ్డుప్పు. ఉప్పు అనేది లవణం, అందుకే మనకు ఉండే దిష్టి దోషాలను, స్కిన్ ఎలర్జీస్ని తొలగిస్తుంది. అంటే ఈ ఉప్పు అనేది శాస్త్రపరంగానే కాదు, సైన్స్ పరంగా కూడా ఎంతో మేలుని చేస్తుంది. అందుకే ఉప్పుకి చాలా ప్రాముఖ్యత. పరిహార శాస్త్ర పరంగా చూసుకుంటే ఉప్పుకి ఎంతో గొప్ప ప్రాముఖ్యత ఉంది. అంతేకాదు సైన్స్ పరంగా చూసుకున్న ఉప్పు చాలా గొప్పదిగా నిరూపించబడింది. ఉప్పుని ఎవరైనా సరే snanam chese nitilo వేసుకొని చేయటం వల్ల వారికి ఉండే దోషాలు, నొప్పులు, ఎలర్జీ, బద్ధకం వంటివి తొలగిపోతాయి. అయితే మరి రేపు deepavali amavasya ఆదివారము ఏది వేసుకొని snanam చేస్తే ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది, ఏడు జన్మల పాపాలు తొలగిపోతాయి, కోటి జన్మల పుణ్యం కలుగుతుందో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే, రేపు snanam chese nitilo ఇది వేసుకోవడం వల్ల అన్ని పుణ్యనదుల్లో snanam చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. snanam అనేది శనీశ్వరుని దోషాల నుండి విముక్తిని కలిగిస్తుంది. అందుకే పన్నెండు సంవత్సరాలకి ఒకసారి పుష్కర స్నానాన్ని తప్పనిసరి చెయ్యాలి అని పూర్వం మన పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు. ఇప్పటికీ మనం అదే దారిలో నడుచుకుంటున్నాము. పుష్కర స్నానాల వల్ల ఎన్నో దోషాలు తొలగిపోతాయి అని నమ్ముతూ ఉంటాము. అయితే మనకు సముద్రంలో snanam చేయటం వల్ల ఎన్నో రకాల ఉపయోగాలు ఉన్నాయి అని శాస్త్ర పండితులు వివరిస్తున్నారు. అలానే శనీశ్వరుని ఘోరమైనటువంటి దుష్ప్రభావాల నుండి, జాతక దోషాల నుండి కూడా మనం బయటపడవచ్చు. అయితే మరి ఈ నదీ snanam, సముద్ర snanam అందరూ చేయలేరు కాబట్టి ఇంట్లోనే snanam chese nitilo ఇది ఒక్కటి వేసుకోండి. అది పెరుగు. పెరుగు అనేది ఎంతో పుణ్య ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. పెరుగు లక్ష్మీదేవికి, విష్ణుమూర్తికి, పరమశివునికి చాలా ఇష్టం. పెరుగు వల్ల ఎన్నో దోషాలు తొలగిపోతాయి. పెరుగు అనేది ఇల్లుని పెంచుతూ ఉంది. అందుకే పెరుగు ఎల్లప్పుడూ ఇంట్లో ఉంచుకోవాలి అని శాస్త్ర పండితులు చెబుతూ ఉంటారు. పెరుగు అంటే ఇల్లు పెరగడం, ధనం పెరగడం. అంతేకాదు పెరుగు పెరుగు పంచామృతాలలో ఒకటి. పెరుగుతో అభిషేకించిన పరమశివుడు ఎంతో మురిసిపోతారు. లక్ష్మీదేవిని పెరుగుతో అభిషేకించిన, విష్ణుమూర్తిని పెరుగుతో అభిషేకించిన, శ్రీవారిని పెరుగుతో అభిషేకించిన ఎంతో ఫలితాలు కలుగుతాయి. కాబట్టి పెరుగు అనేది మనలో అత్యున్నత శక్తిని పెంచుతుంది, శరీర దోషాలను తొలగిస్తుంది, లక్ష్మీదేవి కటాక్షాన్ని సిద్ధింపజేస్తుంది. అంతేకాదు శరీరానికి, జుట్టుకి కూడా ఎంతో మేలును చేస్తుంది. శరీరాన్ని మృదువుగా చేస్తుంది. అందులోనూ ఈ చలికాలం మాయిశ్చరైజ్గా ఉంచుతుంది చర్మాన్ని. అంతేకాదు పెరుగు వల్ల ఎన్నో రకాల బెనిఫిట్స్ అనేవి ఉన్నాయి. ఇక లక్ష్మీదేవికి ఇష్టం పంచామృతాలలో ఒకటి పెరుగుని రేపు కొంచెం కలిపి, అంటే మనం snanam chese nitilo కొంచెం పెరుగుని, మీ ఇంట్లో ఉంటే గంగా జలాన్ని కూడా కలిపి, అలానే మీరు snanam చేసే దానికంటే ముందు పసుపులో ఆవు నెయ్యిని వేసి కలిపి ఆ పసుపుని మీ శరీరానికి రాసుకొని స్నానాన్ని ఆచరించండి. ఇక snanam chese nitilo పెరుగుని అలానే కొంచెం దొడ్డుప్పుని వేసుకొని snanam చేయండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి కటాక్షం అతి త్వరగా, అతి సులువుగా కలుగుతుంది. మీకు ఎన్ని జన్మాల దోషాలు, దరిద్రాలు, పాపాలు ఉన్నాయో అవి మీకు లక్షాధికారులను, కోటీశ్వరులను చేయడానికి అడ్డుకుంటున్నాయో ఆ దరిద్ర పాపాల నుండి విముక్తిని పొందగలుగుతారు. ఎన్నో జన్మల దరిద్రం ఖచ్చితంగా తొలగిపోతుంది అని పండితులు చెబుతున్నారు. అలానే snanam చేశాక ఎరుపు రంగు వస్త్రం లేదా పసుపు రంగు వస్త్రం లేదా ఆకుపచ్చ రంగు చీర లేదా తెలుపు, తెలుపు అంటే ప్యూర్ తెలుపు కాకుండా తెలుపు రంగు చీరకు గోల్డ్ రంగు బార్డర్ కానీ, ఆకుపచ్చ రంగు బార్డర్ కానీ, పసుపు రంగు బార్డర్ కానీ వచ్చి ఉన్నటువంటి చీరలు, క్రీమ్ కలర్ అంటాం కదా, క్రీమ్ కలర్ కానీ, గోల్డ్ కలర్ కానీ లేదా సిల్వర్ కలర్ కానీ చీరలను కట్టుకోండి. ఇవన్నీ శుభానికి సంకేతం. ఈ ఎరుపు రంగు అనేది ధైర్యానికి సంకేతం, తెలుపు అనేది విజయానికి సంకేతం, పసుపు అనేది జ్ఞా జ్ఞానానికి సంకేతం, శుభానికి సంకేతం. కాబట్టి ఈ దుస్తులు ధరించండి. snanam chese nitilo ఇది వేసుకుని చెయ్యండి. జన్మ జన్మాల దరిద్రాలు కోటీశ్వరులుగా మారుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి.